Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇక్కడ లైక్ చేసి షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఏకంగా పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించడం అని గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక వివరాలు చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేదు అని కేంద్ర ప్రభుత్వం అయితే నిర్మలా సీతారామన్ సీతారామన్ అయితే ప్రకటించడం జరిగింది. ఇక మనకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మధ్యతరగతి మనకు పేద జీవులకు శుభవార్త చెప్పారు. పన్నెండు లక్షల వరకు ఆదాయం ఆదాయ పన్ను ఆదాయం వరకు ఉన్నటువంటి పన్నులు చెల్లించాల్సిన అవసరం లేకుండా మనకు డెబిట్ అయితే ప్రకటించారు. దీంతో పాటు కొత్త ఆదాయ పన్ను విధానంలో కూడా ఛార్జీలు వచ్చాయి. ఇక దీంతో పాటు మనకు డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల స్టాండర్డ్ డిటెక్షన్ కలిపితే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు అయితే ఉండవచ్చు. కొత్త పన్ను విధానంలో మార్పులు చూసుకున్నట్లయితే జీరో రూపాయల నుంచి నాలుగు లక్షల సున్నా వడ్డీ సున్నా ట్యాక్సు. ఇక నాలుగు లక్ష నాలుగు రూపాయల నుండి ఎనిమిది లక్షలకు ఐదు శాతం ఇలా ట్యాక్స్ అయితే విధించడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా నీకు మనకు ఉద్యోగులకు అయితే పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టనవసరం లేదు.